Hi అండి, నమస్తే. Welcome to Bhadrakali maggam work collection అండి. ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి వచ్చేసేయండి మ్యామ్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ని డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ కలర్లో నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. మీకు ఏ కలర్లో కావాలనేది కూడా మెసేజ్ అయితే చేయండి, చూపిస్తానండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. మీకు నచ్చిన కలర్లో స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ కలర్లో కావాలనేది కూడా మెసేజ్ అయితే చేయండి, చూపిస్తానండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మన భద్రకాళి మగ్గం వర్క్ కలెక్షన్లో all over India free shipping ఉంటుందండి. అన్లిమిటెడ్గా మీరు ఎన్ని తీసుకున్నా కూడా all over India free shipping అయితే ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి వచ్చేసేయండి మ్యామ్. కలెక్షన్లోనైతే చాలా చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోకండి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ప్రైజెస్ కూడా ప్రతిది కూడా రీజన్ ప్రైస్లో ఉంటుందండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా రీసెల్లింగ్ కోసం కావాలన్న వాళ్ళు కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మగ్గం work blouse or computer work blouse వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. హాయ్ మ్యామ్, హాయ్ అండి. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను మ్యామ్.
హాయ్ అండి, హలో అండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హాయ్ అండి. స్క్రీన్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేయండి మ్యామ్. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో చాలా చాలా బాగున్నాయండి. మీకు ఏ కలర్లో కావాలనేది కూడా మెసేజ్ చేయండి మ్యామ్, చూపిస్తానండి. ఇవి వచ్చేసి మంచి కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ చాలా చాలా బాగుంటుంది. ఫినిషింగ్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఆల్ ఓవర్ మొత్తం స్కాలప్ డిజైన్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఈ కలర్లో థ్రెడ్ వర్క్ ఉంటుంది, స్టోన్ వర్క్ ఉంటుంది. ఫినిషింగ్ చూడండి మేము ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా చాలా బాగుందండి. ఫినిషింగ్ వచ్చేసి కూడా చాలా బాగుంటుంది. 1 మీటర్ ఉంటుందండి. 1 మీటర్ ఎవరికైతే సరిపోతుందో వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. 10 ఇంచెస్ వరకు ఇలా ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వచ్చేస్తుందండి. 10 ఇంచెస్ వరకు ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లోనైతే చాలా చాలా బాగున్నాయండి. బ్యాక్ నెక్ వచ్చేసి కూడా ఇలా 10 to 11 inches మధ్యలో అయితే వచ్చేస్తుందండి. బ్యాక్ నెక్ కూడా ఆల్ ఓవర్ మొత్తం కట్ వర్క్ డిజైన్ ఉంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా క్రాస్ కటింగ్ ఉంటుందండి. కట్ వర్క్ డిజైన్ వస్తుంది, స్టోన్ వర్క్ ఉంటుందండి. ఆల్ ఓవర్ మొత్తం స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ అండ్ క్వాలిటీ వచ్చేసి కూడా చాలా బాగుంటుంది. మీకు ఏ కలర్లో నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. మీకు ఏ కలర్లో కావాలనేది కూడా మెసేజ్ చేయండి, చూపిస్తానండి. మల్టీ కలర్లో కూడా ఆల్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వైట్ కలర్ అండి, చాలా చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ వచ్చేసి నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లోనైతే చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. మల్టీ కలర్లో బ్లాక్ కలర్ అండి. చాలా చాలా బాగుంది మ్యామ్. ఇలా ఆల్ ఓవర్ మొత్తం స్కాలప్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటుంది, స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లోనైతే చాలా బాగుంది. బ్యాక్ నెక్ వచ్చేసి కూడా ఇలా 10 to 11 inches మధ్యలో అయితే ఉంటుంది. బ్యాక్ నెక్ కూడా ఆల్ ఓవర్ మొత్తం వర్క్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఇలా క్రాస్ కటింగ్ అయితే వచ్చేస్తుంది. 1 మీటర్ ఉంటుంది మ్యామ్. 1 మీటర్ సరిపోయే వాళ్ళైతే హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 450 all over India free shipping. All over ఇండియాలో మీది ఎక్కడికైనా కూడా door to door free shipping ఉంటుందండి. మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి మ్యామ్.
ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ చూడండి. ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మల్టీ కలర్లో ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్లో నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. మనకి ఇది వచ్చేసి మంచి ఆపట్టు ఫ్యాబ్రిక్ అండి. ఆపట్టు ఫ్యాబ్రిక్ వచ్చేసి ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మల్టీ కలర్లోనే గోల్డ్ టిష్యూలో కూడా అవైలబుల్గా ఉందండి. చూపిస్తాను, నేను వన్ బై వన్ చూపిస్తాను. మీకు ఏ కలర్లో కావాలనేది కూడా మెసేజ్ చేయండి, చూపిస్తానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఇలా క్రాస్ కటింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలా క్రాస్ కటింగ్ ఉంటుందండి. 1 మీటర్లో ఉంటుంది ఫ్యాబ్రిక్. 1 మీటర్ అంటే 40 సైజ్ ఉన్న వాళ్ళకు కూడా వస్తుంది. 40 సైజు ఉన్న వాళ్ళకు కూడా వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే సూపర్గా ఉంటుందండి. ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత మనకి ఫినిషింగ్ అంటే తెలుస్తుందండి. మనకి ఏదైనా స్టిచ్చింగ్ తర్వాతే తెలుస్తుందండి. హాయ్ అండి, లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి. లైక్ చేయండి మ్యామ్. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ డబల్ ట్యాప్ చేస్తూ లైక్ చేయండి. మంచి కలర్ కాంబినేషన్లో అండి. మల్టీ కలర్లో మీకు ఏ కలర్లో కావాలనేది కూడా మెసేజ్ చేయండి, చూపిస్తాను. ఇలా 10 ఇంచెస్ వరకు ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. థ్రెడ్ వర్క్ అండి, టోటల్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఫినిషింగ్ వచ్చేసి అయితే నీట్గా ఉంటుందండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఇలా క్రాస్ కటింగ్ అయితే ఉంటుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా 10 to 11 inches మధ్యలో వచ్చేస్తుంది. 10 to 11 inches మధ్యలో ఉంటుంది. 1 మీటర్ ఉంటుందండి. 1 మీటర్ సరిపోయే వాళ్ళే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 450 all over India free shipping. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీస్తూ వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. మల్టీ కలర్లో ఆల్ కలర్స్ అవైలబుల్ అండి. ఇలా గోల్డ్ టిష్యూలో కూడా అవైలబుల్గా ఉందండి. గోల్డ్ టిష్యూ వచ్చేసి మనకి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 free shipping. Gold tissue అండి. మల్టీ కలర్లో గోల్డ్ టిష్యూ. ఫ్రంట్ నెక్ ఇలా క్రాస్ కటింగ్ వచ్చేస్తుందండి. కట్ వర్క్ డిజైన్లో క్రాస్ కటింగ్ ఉంటుంది. బ్యాక్ నెక్ వచ్చేసి కూడా ఇలా 10 to 11 inches మధ్యలో ఉంటుందండి. Back neck 10 to 11 inches మధ్యలో ఉంటుంది. టోటల్ మనకు వచ్చేసి కట్ వర్క్ వచ్చేస్తుందండి. టోటల్ బ్లౌజ్ అంతా ఇలా కట్ వర్క్ డిజైన్లో ఉంటుంది. స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మనకి టిష్యూ అంటే రఫ్గా ఉంటుంది అనుకుంటారండి. ఇది వచ్చేసి మనకి స్మూత్ టిష్యూ అండి. స్మూత్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా చాలా చాలా బాగుంటుందండి. మీకు ఏ కలర్లో నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మల్టీ కలర్లో ఆల్ కలర్స్ అవైలబుల్ మ్యామ్. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. ఇది వచ్చేసి మనకి మెజంతా పింక్ అండి. లైక్ చేయండి మ్యామ్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ని డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెజంతా పింక్ అండి. మెజంతా పింక్ చాలా చాలా బాగున్నాయండి. బ్యాక్ నెక్ వచ్చేసి 10 to 11 inches మధ్యలో అయితే వచ్చేస్తుంది.
ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా క్రాస్ కటింగ్ అయితే ఉంటుందండి. 1 మీటర్ ఉంటుంది. 1 మీటర్ సరిపోయే వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. లైక్ చేయండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ స్క్రీన్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేయండి. మీకు ఏ కలర్లో కావాలనేది కూడా మెసేజ్ చేయండి, చూపిస్తానండి. ఇలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లోనైతే చాలా చాలా బాగున్నాయి. మనకు ఆల్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మల్టీ కలర్లో ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. మల్టీ కలర్లో bottle green colour. Back neck వచ్చేసి 10 to 11 inches మధ్యలో అయితే వచ్చేస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా క్రాస్ కటింగ్ అయితే ఉంటుందండి. 1 మీటర్ ఉంటుంది. 1 మీటర్ ఎవరికైతే సరిపోతుందో వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 450 all over India free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా door to door free shipping ఉంటుంది. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో అండి, చాలా చాలా బాగున్నాయి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా మల్టీ కలర్లో కూడా ఆల్ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. మల్టీ కలర్లో ఇలా మెరూన్ కలర్, ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ చూడండి మేము, చాలా చాలా బాగున్నాయండి. బ్యాక్ నెక్ వచ్చేసి 10 to 11 inches మధ్యలో అయితే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం బూటీస్ ఉంటాయి, స్టోన్ వర్క్ అయితే ఉంటుందండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఇలా క్రాస్ కటింగ్ అయితే వచ్చేస్తుంది. 1 మీటర్ ఉంటుందండి. 1 మీటర్ ఎవరికైతే సరిపోతుందో వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 450 all over India free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా door to door free shipping ఉంటుంది. మీకు నచ్చిన కలర్లో స్క్రీన్ షాట్ తీసుకోండి. అప్పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది వచ్చేసి మంచి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. రమా గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా చాలా బాగుందండి. 10 ఇంచెస్ వరకు ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి క్రాస్ కటింగ్ వచ్చేస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి కూడా 10 to 11 inches మధ్యలో అయితే ఉంటుందండి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 450 all over India free shipping. మీకు నచ్చిన కలర్లో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ కలర్లో కావాలనేది కూడా మెసేజ్ అయితే చేయండి, చూపిస్తానండి. మంచి కలర్ కాంబినేషన్లోనైతే చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ ఇలా ఆల్ కలర్స్లోనైతే అవైలబుల్గా ఉన్నాయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో చాలా చాలా బాగున్నాయి. బ్యాక్ నెక్ వచ్చేసి 10 to 11 inches మధ్యలో అయితే వచ్చేస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఇలా క్రాస్ కటింగ్ అయితే ఉంటుందండి. హ్యాండ్ డిజైన్ వచ్చేసి 10 ఇంచెస్ వరకు ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది. ఇలా 10 ఇంచెస్ వరకు ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వచ్చేస్తుందండి.
ఫినిషింగ్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మ్యామ్, నీట్గా ఉంటుంది. మన ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. ఎవరైనా రీసెల్లింగ్ కోసం కావాలనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. కంప్యూటర్ are మగ్గం వర్క్ బ్లౌజెస్లో మన ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. ఫినిషింగ్ వచ్చేసి ఎంత నీట్గా ఉంటుందో చూడండి, చాలా చాలా బాగుంటుంది. హ్యాండ్ మొత్తం ఇలా కట్ వర్క్ డిజైన్ వస్తుందండి. ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా టోటల్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంది. మీకు నేను చూపించిన మల్టీ కలర్ బ్లౌజెస్లో ఏవి నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియో అయితే షేర్ చేయండి. ఓకే మ్యామ్, thank you అండి, thank you so much అండి. ఆఫ్టర్ లైవ్ తర్వాత కూడా మనకు వీడియో యూట్యూబ్లో అప్లోడ్ అవుతుందండి. వీడియోలో చూసైనా కూడా మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతే అమౌంట్ అయితే పే చేయండి. ఓకే, బాయ్ అండి.